హనీబీ స్ప్రేమ్ అండి, హనీబీ హోల్ అది హనీబీ ఒకటే డైమెన్షన్లో తన తేనెటీగ ఏ లెవెల్ అయితే దాని బాడీ మెటలిజం, దాని బాడీ ఒక డైమెన్షన్ ఏ షేప్ అయితే ఉంటుందో అదే లెవెల్లో బీ హోల్ అనేది తయారు చేసుకుంటుంది. ఆ బీ హోల్ అనేది మనకి సేమ్ అదే డైమెన్షన్లో మిషనరీ కూడా ఉన్నది. అదే బీ హోల్లో మైనప్ షీట్లు అనేవి వస్తాయి. ఇవి ఏం చేస్తాయి అంటే ఇవాళ గుడ్లను ఫార్మేషన్ చేసుకుంటాయి. ఇలా చూసే ఉంటారు మీరు, ఇలా ఇలా గుడ్లు ఉంటాయి. అలాగే ఈ అట్లలో ఉంటాయి అన్నమాట. అలా ఇలా గుడ్లు ఉంటాయి పొడుగ్గా. దాంట్లో ఈ తేనెటీగ లార్వాలు పెరుగుతూ ఉంటాయి, గమనించే ఉంటారు. అది రానేగా ఇది రానే గుడ్రా అంటుంటారు. ఈ గుడ్డుల్లో ఉంటుంది తెల్లని జిగురు పదార్థం, ఈ గుడ్డుల్లో ఉంటుంది. అది రాణిగా ప్రొడ్యూస్ అవటానికి లేదా పోతుటీగలు ప్రొడ్యూస్ అవటానికి, పోతుటీగలు కూడా ఎక్కువ రాజహారం పెడతాయి. ఈ పోతుటీగలు బాగా లావుగా, బలంగా, నల్లగా, దృఢంగా ఉంటాయి. వాటి కూడా ఎక్కువగా రాయల్ జెల్లీ అనేది ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ గుడ్లలో ప్రొడ్యూస్ చేస్తాయి. దీంట్లో లార్వా ఇలా ఉండి దీంట్లో ఈ లార్వాని ఇలా తీసేసి మేబీ 1 ml కూడా అవదు, 1 ml సగం ఉండిద్ది. ఆ లార్వాని తీసేసి ఆ రాయల్ జెల్లీ కనుక మీరు తీసుకున్నట్టయితే మంచి A to Z nutritions, చాలా మంచి రిచ్ న్యూట్రిషన్ అనమాట. తినండి. అది కొండ తేనెటీగలు పట్టు అయినా సరే, ఈ దేశవాళీ తేనెటీగలు అయినా సరే, విసనకర్ర పట్టు అయినా సరే, ఇది మీకు దొరకదులండి. ఈ ఎక్కడైనా కానీ ఒకవేళ అనుకోకుండా ఆ రోజు మీకు ఏదైనా ఎదురుపడి తేనె తుట్టులో కనుక ఉన్నట్లయితే ఆ గుడ్లు అలా లావుగా ఉన్నట్టయితే ఆ లార్వా అలా తీసేసి ఆ రాయల్ జెల్లీ 1 ml ఉంటుంది, తీసుకోండి. చాలా చాలా అనమాట, మామూలు విషయం కాదు. మీరు న్యూట్రిషన్ క్యాప్సూల్స్ ఒక షీట్కి 10-12 వస్తాయి. ఆ న్యూట్రిషన్ షీట్ ఒక 10-12 క్యాప్సూల్స్ వేసుకుంటే మీకు ఆ లెవెల్స్ 1 మంత్లో ఎంత అయితే వస్తాయి శరీరానికి, మీరు 1 హోల్లో తీసుకున్న రాయల్ జెల్లీ అంత మీకు ఉపయోగపడుద్ది. మంచి ఆక్సిజన్ లెవెల్స్ ఉంటాయి దాంట్లో, చాలా న్యూట్రిషన్స్ రిచ్ లెవెల్స్ ఉంటాయి. శరీరానికి మీకు మంచి ఏజెంట్గా పనిచేస్తాయి. శరీరాన్ని ముసలితనం రానియకుండా, శరీరం మీద ముడతలు పడకుండా, మీకు శరీరం మీద చిన్న చిన్న డాగ్స్ మచ్చలు, టాక్సిన్స్ ఏమైనా ఉన్నా కానీ వాటిని తొలగించడానికి ఉపయోగపడుద్ది. అంటే ఒకసారి అలా తీసుకున్నంత మాత్రాన అంత పని చేయదు, బట్ కానీ దాంట్లో గుణం అది. మీరు రెగ్యులర్గా 1 వీక్ కనుక మీరు ఈ రాయల్ జెల్లీని మీకు బీ బాక్స్ దగ్గరలో ఉన్నట్లయితే వాళ్ళని పరిచయం చేసుకోండి. వాళ్ళ దగ్గర ఏదో 4-5 కేజీలు తేనె కొనండి. మీకు బీ బాక్స్లు ఉంటే వాళ్ళ ఫార్మర్ దగ్గరికి వెళ్ళండి, సార్ మాకు ఇలా గుడ్లు వేస్ట్ గుడ్లు ఉంటాయి వాళ్ళ దగ్గర, ఈ గుడ్లు ఉన్నటువంటి రాయల్ జెల్లీ కొద్దిగా నేను బీ కీపింగ్ చూస్తానని నాకు కొంచెం నేర్పండి వెళ్ళి అలా ఎక్స్ట్రా గుడ్లు ఉంటాయి, ఆ లార్వా తీసేసి తినండి. అది కొంచెం మింటీగా, పుల్లగా, వగరుగా ఉండిద్ది. చాలా చాలా బాగా పనిచేస్తుంది. శరీరాన్ని మృదుత్వం రాకుండా కాపాడుద్ది, శరీరానికి మంచి ఏజెంట్, మీకు తెల్ల జుట్టు రాకుండా కాపాడుద్ది. చాలా మంచి మంచి ఫుడ్ అనమాట. అందుకే దాని ఖరీదు వచ్చేసరికి మీకు 50,000. ఇది పర్ కేజీ వచ్చేసరికి 50,000 అనమాట. ఇది అదే పొడి రూపంలో వేరే దేశాల్లో పొడి రూపంలో ఉన్నాయి. అదైతే లక్షల్లోనే ఉంటుంది ప్రైస్. ఒక 4-5 కేజీలు ఈ జిగురుగా ఉన్నటువంటి పదార్థం డ్రై చేస్తే కానీ 4-5 కేజీలు 1 కేజీ పొడి అవ్వదు, అది లక్షల్లోనే ఉంటుంది. దాన్ని మనం చేయలేం కాబట్టి దానికి అనుపానంగా దాని లెవెల్స్ దీంట్లో దొరుకుతాయి మనకి. తేనె పిప్పుల్లో దాని లెవెల్స్ దొరుకుతాయి. అందుకని కంటిన్యూషన్గా తేనె పిప్పుడు మనం తీసుకుంటే మన శరీరానికి ఒక హ్యూమన్ బాడీ మనకి మంచి హెల్తీగా లైఫ్ స్టైల్ జరగాలంటే అవి తీసుకోవాలి. మీకు పిప్పుడు కూడా దొరకదు కాబట్టి మీకు ఫార్మ్స్ దగ్గర ఉండేవాళ్ళు ఎక్కడ కొన్ని కొన్ని పేరున్న మార్కెట్ వాళ్ళు పిప్పుడు అమ్ముతారు, అందరూ అమ్మరు. మనకి తేనె ప్రధానంగా తేనె ఎక్కడైనా దొరుకుతుంది కాబట్టి తేనె ఇది మంచి తేనె కాదనేది మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. మనం అంత అమాయకులం అయితే చిన్నపిల్లలం అయితే కాదు, తేనె చూడంగానే మనకు అర్థమైపోయింది, yes it is yes valuable good honey అనే పని అయితే మీరు ఆ తేనెని రోజుకి వచ్చేసరికి మీరు పర్ డే 50 గ్రామ్స్ వాడాలి. తేనె 50 గ్రామ్స్ వాడటం అంటే సాధ్యపడే పని కాదు కాబట్టి 50 గ్రామ్స్ అంటే 20 రోజులకి 1 కేజీ వాడాలి, 20 రోజులకి. అట్లా కాకుండా అప్రాక్సిమేట్లీ యావరేజ్ నా పిల్లలు వచ్చేసరికి 25 గ్రాములు, మంచి యువకులు మీలాంటి యువకులు వచ్చేసరికి 50 గ్రాములు, కొంచెం వృద్ధులు వీళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఒక 30 నుంచి 40 గ్రాములు తీసుకోవాలి. డైరెక్ట్గా తేనె తీసుకోకుండా పాలల్లో కానీ ఈ ఫ్రూట్ సలాడ్స్లో కానీ వేరే ఇతర ఇతర ఫుడ్లో కనుక తీసుకున్నట్టయితే దాంట్లో ఉన్నటువంటి డైరెక్ట్ షుగర్ లెవెల్స్, కొంత షుగర్ లెవెల్ కూడా దాంట్లో తేనెలో ఉంటుంది. ఆ షుగర్ లెవెల్ అనేది మీకు తగ్గిపోతుంది. అనుపానంగా ఫుడ్లో, పాలల్లో కానీ ఫుడ్లో కానీ ఫ్రూట్స్లో కానీ మీరు తీసుకున్నట్టయితే ఆ షుగర్ లెవెల్స్ ఇచ్చినపై దాంట్లో ఉన్నటువంటి మెడిసిన్ వాల్యూస్ మీకు శరీరానికి ఉపయోగపడటానికి అవకాశం. అంటే పర్ కేజీ వచ్చేసరికి మీకు 20 రోజుల్లో తేనె అయిపోవాలి. మీరు 20 రోజులు 1 కేజీ బాటిల్ ఫుల్ఫిల్గా వాడేయాలి. 1 కేజీ 20 డేస్ అనమాట. 20 రోజులు 1 కేజీ తేనె వాడండి. తేనె వాడితే మీరు వాళ్ళ ఏట మాసం వచ్చి కేజీ 800 రూపాయలు ఉంది. ఆ 800 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. దాంట్లో proteins, vitamins, anti oxidants, calcium, phosphorus, పిండి పదార్థాలు, మెగ్నీషియం, కొన్ని రకాల సల్ఫోనిక్ యాసిడ్స్, ఇవన్నీ తేనెలో మీకు పుష్కలంగా దొరుకుతాయి. అంటే తక్కువ మొత్తంలో దొరుకుతాయి. మనం ప్రతిరోజు తేనెను తీసుకోవడం వల్ల కొంచెం కొంచెంగా మన శరీరానికి కావాల్సినటువంటి లెవెల్స్లో మనకు బాడీ ఫుల్ఫిల్ అవుతుంది. కాబట్టి ప్రతిరోజు మీరు తేనెను వినియోగించడం వల్ల చాలా లబ్ధిదాయకం, ఎంతో ఆరోగ్యకరంగా ఉండగలుగుతారు మీరు. కాబట్టి తేనెని ప్రతి ఒక్కరు మస్ట్ అండ్ షుడ్గా తేనెని తీసుకోవాలి ఇవాళ తప్పనిసరి. ఒత్తిడి, మానసిక ఒత్తిడి, స్ట్రెస్ బాగా తగ్గుతుంది. తేనెని మీరు వెళ్ళంగానే ఒక నిమ్మకాయ, హాఫ్ లెమన్ నిమ్మకాయ కనుక పిండుకొని ఒక 50 గ్రామ్స్ తేనె వేసుకొని గోరువెచ్చని నీళ్ళు వెంటనే ఫ్లేమ్ మీద గోరువెచ్చని నీళ్ళు పెట్టేసుకొని ఆ తేనె వాటర్ తాగేసేయండి ఎంటీ స్టమక్తో. ఎప్పుడైనా పొద్దుననే కదా ఎంటీ స్టమక్ అంటే, మీరు ఆఫీస్ నుంచి వెళ్ళారు, మానసిక ఒత్తిడిగా ఉన్నారు, కొంచెం చికాకుగా ఉంది, తేనె నీళ్ళు తాగండి, 10 minutes relax అవ్వండి. వెంటనే 10 to 15 మినిట్స్లో ఈ శరీరం మొత్తం స్క్వీజ్డ్ అయిపోతుంది. శరీరం మొత్తం సంగ్రహణ చేసుకుంటుంది తేనె నీళ్ళు. మళ్ళీ మళ్ళీ మామూలు వాటర్ తీసుకోవాలంటే మీకు 1 అవర్ పడుతుంది.
అదే తేనె కనుక మీరు తీసుకున్నట్టయితే 10 to 15 మినిట్స్లో మీకు శరీరానికి మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. శరీరం డైజెస్టివ్ ఫంక్షన్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎలాగంటే ఒక స్పాంజి, ఎంటీ స్పాంజీని ఒక ప్లేట్లో నీళ్ళు పెట్టి స్పాంజీ అలా పెడితే స్పాంజీ బొమ్మన ఆ నీళ్ళని తీసుకునేది. సేమ్ అంతే తేనె కూడా, తేనె వాటర్ కూడా మన శరీరం ఆ విధంగా సంగ్రహణ చేసుకొని అందులో ఉన్నటువంటి మెడిసిన్ వాల్యూస్ని మన బాడీ మెటలిజం బాడీ తీసుకొని అక్కడ ఉన్నటువంటి సిస్టమ్ బాగా పనిచేస్తుంది. మీకు ఎగ్జాంపుల్ కావాలంటే మీరు ఈరోజు వెళ్ళిన కానించి మీరు ట్రై చేయండి. ఎంటీ స్టమక్తో తేనె నీళ్ళు తీసుకోండి ప్రతి ఒక్కరు. ఎంత రిలాక్స్గా ఉంటారో చూడండి. ఆఫ్టర్ టుమారో ఎంత యాక్టివ్గా ఉంటారో చూడండి. మీకు శరీరంలో ఉన్నటువంటి చనిపోయినటువంటి ఆర్బీసీ కానీ ఇంకా వేరే ఇతర ఇతర స్కిన్ డెత్ సెల్స్ కానీ ఇవన్నీ తొందరగా త్రూ అవుట్ చేస్తాయి. మోషన్లోకి యూరిన్లోకి ఈ తేనె వాటర్ను నెట్టేస్తుంది అనమాట మీకు. అందుకని ఆ తేనెని మంచి ఇన్స్టెంట్ ఎనర్జీకి పనిచేయడానికి మీకు బాగా ఉపయోగపడుతుంది మీకు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.